Audio Jungle.
ఈరోజు సిద్దిపేటలో కేసీఆర్ నగర్లో ఉపయోగంలో లేని గ్రంథాలయను ప్రారంభం చేసిన జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి మరియు Siddipet two town C I Upender sir మరియు పాఠకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి మన సిఐ గారు ఉపేందర్ సార్, అదేవిధంగా పోలీస్ సిబ్బంది, మన ఉస్మా సిద్దిపేట గ్రంథాలయంలో పనిచేస్తున్నటువంటి ఉమాపతి రాజు, తర్వాత మన హరి, ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి మన యాయిలన్న, రాజన్నలు, మన బాపిరెడ్డి సార్, తర్వాత సోదరులు, టీచర్ గారు, సోదరిమణులు, మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, ఇప్పుడు మన సిఐ గారు అన్నట్టు గ్రంథాలయం చాలా ముఖ్యం. సోదరుడు చెప్పినట్టు దేవాలయం, గ్రంథాలయం, తర్వాత విద్యాలయం, అంటే ఇవన్నీ మనకు క్రమశిక్షణకు మారుపేరుగా ఉపయోగపడతాయి. మూడు అన్నీ ఆలయాలే. ఇవి మన సార్ ఇప్పుడు చెప్పిండు, మన పిల్లలైనా తీసుకొచ్చి ఇక్కడ వదిలేస్తే సముద్రం ఒడ్డుకున్న వాళ్ళందరికీ ఈత వస్తుంది, మనకు రాదు, నేర్పుతూ వస్తుంది. అంటే ఇక్కడ గ్రంథాలయం ఉన్నది కాబట్టి కేసీఆర్ గారు మనకు ఒక మంచి గ్రంథాలయం కట్టారు. ఇరవై ఏడు వందల రూములు అంటే క్వార్టర్స్ ఉన్నాయట. చాలా పేదవాళ్ళు ఉండే ఏరియా ఇది. ఇక్కడనే భవిష్యత్తులో చాలా విద్యావంతులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఒక అంబేద్కర్ కూడా పేద కాలనీలో పుట్టిండు. చాలామంది భవిష్యత్తులో చదివిస్తే గొప్ప వాళ్ళు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏడు వందల ఇరవై మూడు పుస్తకాలు ఉన్నాయి ఇక్కడ. ఏడు వందల ఇరవై మూడు పుస్తకాలు సార్ సీఏ గారు అన్నట్టు అన్ని పోటీ పరీక్షలకు వాడుకునేటి ఉపయోగపడే పుస్తకాలే ఉన్నాయి ఇక్కడ. పైగా అల్మార్లు ఉన్నాయి, మంచి బిల్డింగ్ ఉంది, ఫ్యాన్స్ ఉన్నాయి, ఫర్నిచర్ ఉంది, మరి ఫ్రీగా వాటర్ కూడా ఇస్తారు. తర్వాత ఇక్కడ మనకు కావాల్సిన టాయిలెట్స్ కాబట్టి కనెక్షన్ కూడా లేదని మనోడు చెప్పారు. ఇప్పుడే కమిషనర్ సార్ మాట్లాడింది, పోతే నేను ఇస్తాను. తర్వాత ఐదారు రాష్ట్రాలకు బాల వికాస పదిహేను వందల పద్దెనిమిది వందల వాటర్ ప్లాంట్లకు నేను అధ్యక్షుడిగా ఉన్నా ఒక పదిహేడు సంవత్సరాల నుంచి. ఇక్కడ మాట్లాడడం జరిగింది మధుతోని. ఒక సాగం గారు కట్టిరట. ఇప్పుడు ఫోన్లో కూడా మాట్లాడతా, కమిషనర్ సార్ పిలిచి వారం రోజులలో ఒకసారి ఇట్లనే మనం నడిపే ప్రోగ్రాము మళ్ళీ సీఏ గారిని కూడా పిలుద్దాం, చూద్దాం, దాన్ని కూడా పోయి చూసి దానికి ఏదో బిల్లు రావాలంట. బిల్లు వస్తే ఇరవై ఏడు వందల ఇళ్ళు అంటే చాలా, ఇంటికి ఒక ఇద్దరు ముగ్గురు వేసుకున్న ఐదారు వేల మంది అవుతారు. ఐదారు వేల మంది అంటే పర్ అవర్ ఒక గంటకు వెయ్యి లీటర్ తయారు చేసి మనం పెట్టేదానికి వాటర్ ప్లాంట్. బయట వాటర్ కొనాలంటే పైసలు ఉన్నాయి, అందరికీ ఉంటాయి. మన మన ఆ గ్రంథాలయంలో సిద్దిపేటలో కూడా కొత్త గ్రంథాలయం కూడా పెట్టేయడం జరిగింది. అంతకుముందే ప్రభుత్వం పెట్టిందట, అంటే పోయిన సార్ పెట్టించినట్టు, కానీ అది కొద్దిగా రిపేర్కి వచ్చింది. అది నాకు తెలిస్తే వెంటనే చేయించిన. అక్కడ దేవయ్య అని ఉంటాడు ఇక్కడ, దేవయ్య చెప్తే ఆయన వచ్చి కూడా చూసుకుంటాడు. ఇక్కడ అందరికీ ఇప్పుడు హుస్నాబాద్లో కూడా మేము మూడు వాటర్ ప్లాంట్లు పెట్టాం. ఫస్ట్ ఒక రూపాయి, తర్వాత రెండు రూపాయలు, తర్వాత ఐదు రూపాయలు లీటర్. అంటే ఒకటి రెండు వేలు, ఒకటి వెయ్యిది, ఇంకొకటి రెండు వేలు. పర్ అవర్ ఐదు వేల లీటర్లు తయారు చేస్తారు హుస్నాబాద్. ఒక కోటి రూపాయల ఆస్తులు ఉంటాయి. అయినా కూడా మనం అట్లా తయారు చేసి యూత్కు ఆటలు, మహిళలకు ఒక ప్రోగ్రాం, వాళ్ళకు కుట్టు మిషన్లు కానీ, తర్వాత పొదుపు సంఘాలకు సంబంధించిన అన్న మేరీ అనే అమ్మాయి కూడా వస్తుంది పెన్షన్ నుంచి. ఇది కూడా గ్రంథాలయమే. మొన్న అక్కడ పోయిన ఫ్యాన్లు పోతే ఆ కుర్చీలు పోతే సార్ ఇప్పించాడు. తర్వాత నేను ఎక్కువ సార్ని వెళ్ళలే, కానీ మా వాళ్ళు ముగ్గురు కలిసారు. అయితే ప్రత్యేకంగా వాళ్ళని వాడుకోవాలని మనం ఇక్కడ ఇరవై ఏడు వందల ఇంటికి ఒక్కళ్ళని లెక్క వేసుకున్న చేతనైన వాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. పొదుపు సంఘాలు కూడా పెడితే మహిళలు కూడా ఒక మంచి అల్లికలు, తర్వాత వాళ్ళ పొదుపు సంఘాల మీద అవగాహన వస్తుంది. యూత్కేమో ఆటలు, తర్వాత వీళ్ళందరూ చిన్నపిల్లలు చదువుకునే వాళ్ళకు ఇక్కడ ప్రిపేర్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ లేదు అంటున్నారు, లేకపోతే స్విమ్మింగ్ పూల్ కూడా ఒకటి మంజూరు చేయడానికి కలెక్టర్ గారిని, మన అగర్వాల్ మేడం ఐఏఎస్ గారిని, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారిని అడిగి ఒక నెల రెండు నెలల ఒక స్విమ్మింగ్ పూల్ కూడా మంజూరు చేపిద్దాం. స్విమ్మింగ్ పూల్ వల్ల చాలా ఆరోగ్యం మంచిగా ఉంటుంది. మా హుస్నాబాద్లో ఇరవై మూడు వేల మంది ఉంటారు. రోజుకు ఐదు వేల మంది హుస్నాబాద్ ఎల్లమ్మ చెర్ల ఈతలు కొడతారు. వాళ్ళు అవి చూసి మా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న ఇరవై ఎనిమిది లక్షలతో స్విమ్మింగ్ పూల్ మంజూరు చేయించారు. అది ఇంకో ఐదారు రోజుల దాని ఫౌండేషన్ కూడా ఉంది. అంటే మోటుగా ఉండే వాటిల్లో స్విమ్మింగ్ చేయాలి. అది చెర్ల కొట్టాలి. ఎంత పెద్ద ఈతగాడైనా చెర్ల ప్రమాదాలు ఉండొచ్చు, పాములు ఉండొచ్చు. స్విమ్మింగ్ పూల్ అంటే కొంచెం సేఫ్టీ. కాబట్టి ఇక్కడ కూడా ఒక స్విమ్మింగ్ పూల్ కట్టాలి. మన వాళ్ళందరికీ ఆరోగ్యంగా తర్వాత ఉండేటట్టు చూసుకోవాలి, తర్వాత చదువు వచ్చేటట్టు చూసుకోవాలి, పొదుపు వచ్చేటట్టు చూసుకోవాలి, క్రమశిక్షణ చూసుకోవాలి. తర్వాత సార్ అన్నాడు ఒకసారి రాత్రి వచ్చే వరకు ఇలా పిల్లలు చదువుతారు. ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ చదవంగానే అందులో రూల్ లేదు, ఖచ్చితంగా గ్రంథాలయంలో ఇన్ని గంటలు చదవాలి. రూల్ లేకపోతే మన పిల్లలే, తెలిసిన పిల్లలే బీర్లకు బిర్యానీలకు అలవాటు పడ్డారు. వాళ్ళు పరీక్షలు రాస్తలేరు, చదువుతలేరు. వాళ్ళు ఒక ఐదు పదేళ్ళు చదువు బంద్ చేసినాక సమాజానికి ఇంటికి భారం అవుతారు. అది కాకుండా ఉండాలంటే గ్రంథాలయంలో ఇన్ని గంటలు ఇన్ని రోజులు చదివితేనే వాళ్ళు అప్లై చేయడానికి అవకాశం ఉండాలని చెప్పి నేను కూడా అంటాను. ఈ నెల ఐదో తారీఖు నాడు మళ్ళీ మీటింగ్ ఉంది. ఎస్ఎస్సి పాస్ ఇంటర్మీడియట్ చదువుతాను, ఇలా చదవాలి రెండు మూడు గంటలు మినిమం. లేబర్కు ఈజీఎస్ ఉంటుంది, ఉపాధి హామీ పథకం, సంవత్సరానికి నూట ఇరవై రోజులు పని దినాలు ఉంటాయి. అంతకన్నా తక్కువ పని దినాలు ఉంటే లేబర్ పని ఇప్పియాలి. అది కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ప్రోగ్రాం పెట్టింది. ఈ గ్రంథాలయంలో కూడా ఇన్ని గంటలు చదువుకుంటేనే ఖచ్చితంగా మీకు పరీక్షలు రాసే అవకాశం ఉంటుందంటే ఎందుకు రాడు స్టూడెంట్? తల్లిదండ్రులు చెప్తే వినరు ఇప్పుడు. ఎందుకంటే మా ఏజ్లో నలుగురు ఐదుగురు కన్నారు మా తల్లిదండ్రులు. ఎప్పుడంటే అప్పుడు పేదోళ్ళమైనా కన్నారు. ఇప్పుడు ఎంత ధనవంతులైనా ఒక్కరిద్దరే కంటారు. వాళ్ళకి మనం భయపడతానే కానీ మనం చెప్పినట్టు వాళ్ళు వినరు. వాళ్ళకి ఫోన్ కావాలి, పెద్ద సైకిల్ మోటార్ కావాలి. రోజు ఒకసారి చూడుర్రి, పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అయ్యి ఎంతమంది పిల్లలు ప్రమాదానికి వస్తారు, తల్లిదండ్రులు జీవితకాలం ఏడిపిస్తారు. ఎందుకంటే అది టీనేజ్, అప్పుడు మంకు మనస్తత్వం ఉంటుంది కాబట్టి అట్లా లేకుండా వాళ్ళను డిగ్రీ దాకా తీసుకొస్తే వాళ్ళే చదువుకుంటారు. ఆ ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా దీన్ని మీరు వాడుకోరు అని తెలియజేస్తూ, మళ్ళీ దీనికి సంబంధించిన ఇంకేమేం కావాలో అవి కూడా మా లైబ్రరీ ద్వారా, మా సంస్థ ద్వారా మీకు కావాల్సిన సమకూరుస్తాం. ఇక్కడ ఎవరైనా దాతలు ఉంటే కూడా నేను వాళ్ళతో మాట్లాడతా. సిఎస్ఆర్ ఫండ్స్ అని ఉంటాయి, కార్పొరేట్ సర్వీస్ డెవలప్మెంట్ అని, అయితే ఆ ఫండ్స్ని కూడా మేము మొబిలైజ్ చేసి మేము మీకు కావాల్సినవి కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం. డబ్బుల కాడ, సౌకర్యాల కాడ మీరు చూడకూడదు. చదువు అనేది ముఖ్యం, క్రమశిక్షణ అనేది అంతకన్నా ముఖ్యం అని తెలియజేస్తూ దీన్ని మీరు వాడుకుంటే.